మూడవ వాడు ఒక కవి. మూడు మతాలను అంగీకరించిన వ్యాసుడికి ఒక విలువ ఉంది. గొప్ప శివభక్తుడై పశుపతి మతాన్ని వైదిక ధర్మంలో విడదీసి చెప్పిన వానికి ఒక ప్రత్యేకత ఉంది. అదే సమయంలో ఏ మతంలో భాగమవని ఒక కవి మాటలు గొప్ప విలువ ఉంది. ఆయన ఏ దేవతను ప్రశంసించటం తిరస్కరించటం చెయ్యక తన దృక్పథంపైన నిలిచి ఉన్నాడు. ఆ కవి నలుని కథ నైషధాన్ని వ్రాశాడు. ఆయన కూడా ఒక ప్రత్యేకమైన సందర్భంలో తన రచనలో ఐదు మతాలను చర్చించాడు. అది పూర్తిగా కవితా ధోరణితో సాహిత్య సౌందర్యంతో నిండి ఉంటుంది. దమయంతికి స్వయంవరం జరపబడుతుంది. ఆమె నలుణ్ణే ఇష్టపడుతోంది. స్వయంవరానికి వచ్చిన నలుడికి స్వయంవరమాల వేయడానికి ఆమె తలపోస్తుంది. నలుగురు దేవతలు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యముడు దమయంతిని కోరుకుంటున్నారు. ప్రతివాడు ఆమె తన భార్య కావాలనుకున్నాడు. ఆమెమో నలుణ్ణి ప్రేమిస్తోంది. వారికి అది తెలుసు. అందువల్ల వారు నలుగురు అచ్చు నలునిగా వేషం వేసుకుని స్వయంవరానికి వచ్చారు. అందువల్ల స్వయంవర మంటపంలో అక్కడ ఐదుగురు నలులున్నారు. దమయంతి అసలు నలుని ఎలా గుర్తిస్తుంది? దమయంతి అక్కడ సంశయగ్రస్తురాలై నిలిచింది. ఐదు మతాల్లో పరమసత్వమైన అద్వైతంను గుర్తించలేనట్లు అసలు నలును గుర్తించలేక దమయంతి సంశయం గలదై నిలుచుందని అక్కడ శ్రీహర్షుడు ఇలా అంటాడు. పంచమకోటి మాత్రే మతానాం అద్వైత తత్వ ఇవ సత్యతరేపి లోకః. తర అనే పదం ఇతరముల కన్నా ఆధిక్యతను సూచిస్తుంది. కవి ఇతరములైన నాలుగు మతములను తప్పుపట్టలేదు. వ్యాస పుష్పదంతుల అతడు కూడా వాటిని సత్యంగా అంగీకరించ అంగీకరించాడు. వాటితో పోలిస్తే అద్వైతం పరమసత్యం. సత్యతరేపి అద్వైతే అని ఆయన అద్వైతాన్ని విశేషణం వేశారు. మన ఆచార్యులు సత్యాన్ని మూడు విభిన్నములైన సత్యములుగా విడదీసినట్టు శ్రీహర్షుడు కూడా సత్యము సత్యతరము అని చెప్పాడు. మహాభారతంలో చెప్పబడ్డ ఐదు సత్యాలలో నాలుగింటిని సత్యములని, అద్వైతమునే పరమసత్యమని ఆయన చెప్పాడు. మహాభారతంలో భీష్ముడు చెప్పిన దాంట్లో అద్వైత శబ్దం కనపడదు, వేదా అనే శబ్దం కనపడుతోంది. దానివల్ల స్పష్టంగా అది శివుడినో విష్ణువునో ప్రశంసిస్తూ ఇతరులను దూషించే మతాల కన్నా భిన్నమైనదని తేలింది. ఇదే పుష్పదంతుడి వాక్యంలోనూ ప్రతిబింబించింది. అందులో త్రయి అనే శబ్దం గోచరిస్తోంది, అద్వైత శబ్దం లేదు. ఆచార్యుల సమయం తర్వాత శైవ వైష్ణవాలు ప్రాభవం పొందిన తరుణంలో ఒకదాన్ని పొగుడుతూ ఇతరులను దూషిస్తూ ఎదిగిన వేళ అద్వైతుల స్మార్త ధర్మం అందరూ అంగీకరిస్తున్న పూర్ణ వైదిక ధర్మంగా అయ్యింది. అందువలనే శ్రీహర్షుడు వేదమతంకు బదులు అద్వైతమనే పదాన్ని వాడాడు.
అద్వైతం పరిపూర్ణ వేదమతంగా ప్రాభవం పొందిన తరువాతి కాలంలో సిద్ధాంతాలను ప్రచారం చేసిన ఆచార్యుల వల్ల అద్వైతులు శైవులనే తప్పుడు అభిప్రాయం ఏర్పడింది. దీనికి ప్రమాణంగా స్మార్తులనే పదం అద్వైతులను చెప్పటానికి కొనసాగుతూనే ఉంది. స్మార్త శబ్దానికి మూలమైన ధాతువుకు అర్థం అద్వైత వేదాంతాన్ని హత్తుకున్నవాడను, శంకర్ల అనుయాయనో కాదు, వైదికములైన ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడని దానికి అర్థం. అలాగే శర్మ, శాస్త్రి అనే పేర్లు సామాన్యంగా స్మార్తులచే వాడబడుతున్నాయి. ప్రాచీన శాస్త్రాల వల్ల శర్మ అనే పదం బ్రాహ్మణ జాతి వాచకంగా ఉంది. బ్రాహ్మణుడు శర్మగా, క్షత్రియుడు వర్మగా పిలువబడటం ప్రాచీనమైన వైదిక ఆచారం. చిత్రకారుడు రవివర్మ తన పేరు ద్వారా క్షత్రియుడిగా తెలియబడుతున్నాడు. ఈనాటికి ఉపనయనమైన బ్రాహ్మణ బాలుడు తన వేదశాఖ, సూత్రం, గోత్రం చెప్పి పెద్దలకు నమస్కారం చేసినప్పుడు నీ పేరేమిటి శర్మ అని మనం అడుగుతాం. అతడు తగిన విధంగా సమాధానం ఇస్తాడు. అయ్యంగార్లకు మాధ్వులకు కూడా అంతే. అయినా అద్వైతులు మాత్రమే ఎక్కువగా తమ పేరును చివరి శర్మను కలిగి ఉంటారు. ఇది అతడు పూర్ణమైన వేదమతస్థుడని సూచిస్తుంది. శాస్త్రాలను అధ్యయనం చేసిన వాడు శాస్త్రి. శాస్త్రాలు అంటే వేదధర్మశాస్త్రాలు. అద్వైతి అయిన స్మార్థుడే ఈ శాస్త్రిని తన పేరుకు చివర కలిగి ఉంటాడు. వైష్ణవులు లేదా మాధ్వులకు ఈ శర్మ పేరులో ఉండటం అరుదు. కానీ మనం డిఎస్ శర్మ, రైట్ అన ఆనరబుల్ శాస్త్రి పేర్లు వినగానే వారిని స్మార్తులుగా నిర్ధారించుకుంటాం. రామానుజ సిద్ధాంతానికి అనుయాయులు లేదా మాధ్వ సిద్ధాంతానికి అనుయాయులు లేదా శైవ సిద్ధాంతం మఠ మూల పురుష అనుయాయి పుట్టుకతో ఆయా మతాలకు చెందరు. అయ్యంగారు కుటుంబంలో పుట్టినందువల్ల, రావు కుమారుడు అయినందువల్ల శైవ సిద్ధాంత అనుయాయుల కుటుంబాల్లో పుట్టినంత మాత్రాన కుదరదు. వారు ఆ సంప్రదాయం చెందినవారు కారని దాని అర్థం కాదు. అలా జన్మించిన ఆ సంప్రదాయాల పట్ల విధేయులై విశ్వాసం గలవారైనంత మాత్రాన ఆ సంప్రదాయాలకు నిజాయితీ గల అనుయాయులు కాలేరు. ఇది నేనే చెప్పబడటం కాదు, ఆ సంప్రదాయానికి చెందిన ఆచార్యులే చెబుతారు. ముద్రాధారణం అంటే శంఖచక్రాలను శరీరంపై ధరించాలి, మహావిష్ణు మంత్రాన్ని ఉపదేశం పొందాలి, సమాశ్రయణం చెయ్యాలి. అప్పుడే విశిష్టాద్వైత అవుతాడు. వైష్ణవ సంప్రదాయంలో ఒకసారి సమాశ్రయణం చేస్తే చాలు. మాధ్వ సాంప్రదాయంలో ఆచార్యుడు వల్ల పంచముద్రాధారణం జరిపించాలి, మంత్రోపదేశం పొందాలి. శైవ సంప్రదాయంలో ముద్రాధారణం లేకపోయినా తమిళంలో దీక్షై అనబ పంచాక్షర మంత్రోపదేశ రూపమైన దీక్షను పొందాలి. ఇతర సంప్రదాయాల్లోనూ అలాంటి సంస్కారాలు పవిత్రీకరించడం వల్ల ఆ సంప్రదాయ అనుయాయిగా పరిగణించబడతాడు. కేవలం పుట్టుక, విశ్వాసాల వల్ల ఎవడు వైష్ణవుడు లేదా మాధ్వుడు కాడు. వారికి ప్రత్యేకమైన సంస్కారాలు అలా అవటానికి అవసరమవుతాయి. వారి వారి ఆచార్యులే దానికి చెబుతారు. సమాశ్రయణం, ముద్రాధారణం పొందక దీక్ష స్వీకరించక నామం లేదా విభూతిని ధరించే వారిని మనం ఏ సంప్రదాయం వారనాలి? వారంతా స్మార్తులే. చాలామందికి తెలియదు. ఒక హిందువు క్రైస్తవుడుగా మారాడు. అతను ఎలా మారాడు? ఒక క్రైస్తవ మతాచారుడు అతన్ని సంస్కరిస్తాడు. ఆ సంస్కారాన్ని పొందిన వాడే క్రైస్తవుడుగా పరిగణింపబడతాడు, లేదా అతడు హిందువు. అదేవిధంగా శివదీక్షను గ్రహించిన వాడు శైవ సిద్ధాంతిగా, సమాశ్రయణం చేసిన వాడు శ్రీ వైష్ణవుడుగా, ముద్రాధారణ చేసిన వాడు మాధ్వుడుగా అవుతాడు. క్రైస్తవుడుగా మారిన వాడు వేదశాస్త్రమును విడిచిపెడతాడు. అద్వైతేతర సిద్ధాంతాలను హత్తుకున్న వారు వేదశాస్త్రం అంటిపెట్టుకుని ఉంటారు. ఆ సంప్రదాయాలకు చెందిన ఆచార్యులు వేదములను స్మృతులను ప్రమాణముగా అంగీకరిస్తారు. కానీ వారు తమ మతములలో చేరిన వారిని ఆ కర్మకాండలను చేయమంటారు. వాటిని ఆచరిస్తేనే వారు శైవులుగా, వైష్ణవులుగా, మాధ్వులుగా అవుతారు, లేదా వారు స్మార్థులుగానే కొనసాగుతారు. అంటే శంకర భగవత్పాద అనుయాయులుగా ఉంటారు. ఇదంతా చెప్పి నేను మన సంప్రదాయాన్ని ఎక్కువ మంది అనుయాయులను త్రిప్పుకుంటున్నానా? అద్వైతిగా అవటానికి కొన్ని కొత్త సంస్కారంలో ఆచార్యులు విధిస్తే అప్పుడు నేను చెప్పింది ఖచ్చితంగా తప్పే. కానీ ఆచార్యులు లాంటిదేమీ విధించలేదే. ఆయన అద్వైతిని ఒక వేరైన ధార్మిక తెగగా విడదీయలేదు. ఆయన వారిని స్మార్తులుగా, పూర్ణ వైదిక ధర్మ అనుయాయులుగా ఉండనిచ్చారు. ఆయన అద్వైతి కొత్త సంస్కారాలను వేటిని విధించలేదు కాబట్టి కొత్త సంస్కారాలను అనుసరించని వారంతా ఆయన అనుయాయులే, ఆయనకు చెందినవారే. దీక్ష, ముద్రాధారణ, సమాశ్రయణములు వేదముల్లో విధించబడలేదు. వేదములందు అధికారం గల మూడు వర్ణముల వారు ఉపనయనం చేసుకుని గాయత్రి మంత్రోపదేశం తప్ప గ్రహించాలని చెప్పబడింది. తమ అధికారంను పొందడానికే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు ఉపనయనం విధించబడింది. నాలుగు వర్ణముల వారికి అది కూడా విధించబడలేదు. ఆచార్యులు కూడా ఆ మార్గమునే విధించారు. ఆయన ఏ కొత్త సంస్కారమును జత చేయలేదు. స్మార్తులు తమ కొత్త సంస్కారం లేవి లేవే అని అనుకోనక్కర్లేదు. వేదముల్లో విధించినవి మాత్రం వారికి సరిపోతాయి. రామాయణ భాగవతంలో ఎక్కడా శ్రీరామచంద్రమూర్తి కృష్ణ పరమాత్మ సమాశ్రయణమో ముద్రాధారణమో దీక్షయో చేసినట్టు చెప్పబడలేదు. అక్కడ అలాంటివి ఏవీ లేవు. వారు అవతార పురుషులు కాబట్టి వారు చేయలేదని ఆయా సంప్రదాయవాదులు చెప్పడం అంగీకరించదగిన హేతువు కాదు. ఎందువలనంటే రామాయణంలో రాముడు తన తమ్ములతో కలిసి వేదాధ్యయనం చేసినట్టు చెప్పబడింది. ఉపనయనం వాడే వేదములను అధ్యయనం చేయగలడు. అందువల్ల ఆయనకు ఉపనయనం జరపబడిందనే దానికి అది ఆధారం. అలాగే దేవకి వసుదేవుల కారాగారం నుండి విముక్తులు కాగానే కృష్ణ పరమాత్మ ఉపనయనం చేశారని భాగవతంలో చెప్పబడింది. తర్వాత కృష్ణుడు సాందీపనైన బ్రాహ్మణుని చెంత గురుకుల వాసం చేస్తూ ఇతర సామాన్య బాలుడు వలె వేదాధ్యయనం చెప్పబడినట్లు చెప్ప చెప్పబడింది. అవతార పురుషులకు ఇవే ఎందుకు కావాల్సి వచ్చింది? సంకల్ప మాత్రం చేత వారి వేదశాస్త్రమును నేర్వలేరా? శ్రీరాముడు ఎందుకు అస్త్రశస్త్రాభ్యాసం చేశాడు? విశ్వామిత్రుడి బలాతిబల మంత్రం ఉపదేశంగా పొందాడు. దీనివల్ల సామాన్య మానవులకు ఆదర్శంగా ఉండటాన్ని వారు ఉపనయనం చేసుకుని వేదములను అధ్యయనం చేశారు. వారు చేసింది మన మంచికే. వేదముల్లో ఉన్న వేదములపై ఆధారపడి మహర్షులచే కూర్చబడిన స్మృతులలో ఉన్నదానికంటే ఎక్కువ మనకు అవసరం లేదు. ఇదే భగవత్పాదులు మనకు విధించారు. ఇతర సాంప్రదాయాలకు చెందిన ఆచార్యులు తమ సిద్ధాంతాల కోసం శాస్త్రాలను ఒప్పుకుంటూ కూడా కొత్త సంస్కారం విధించినట్లయితే వారి అనుయాయులకు శివునికి విష్ణువుకి ఏమాత్రం భేదాన్ని ప్రదర్శించకూడదని మనకు ఆదేశించిన శాస్త్రాల్లో ఎన్నిటినో విడిచిపెట్టవలసి ఉంటుంది. దానివల్ల కొత్తవి చేర్చటం, పాత విడవటం జరుగుతుంది. అనాదిగా మనకు అంది వస్తున్న శాస్త్రాలు కొత్తదాన్ని దేన్ని జోడించకు, ఉన్నదానిలో దేన్ని విడవకు, తిరస్కరించకు అని మన ఆచార్యులు స్పష్టంగా నియమించారు. ఆయన చేసింది ఏమిటంటే మధ్యలో జోడించబడిన వాటిని తొలగించటం, వాస్తవమైన దాన్నంతా సురక్షితం చేయటమే. ఆయన కొత్తదే జోడించటానికి రాలేదు. ఆయన అవతరించింది సరిచేసి విషయాలను పదిలపరచడానికే అన్నది ప్రాచీనమైన పురాణ వచనం ద్వారా స్పష్టమవుతుంది. ఆచార్యులు పరమేశ్వర అవతారమని తెలిపే అనేక పురాణాలు, ఇతిహాసాలు ఉన్నాయి. కూర్మ పురాణం కలి విజృంభించిన తర్వాత ఈశ్వరుడు తానే అధర్మ వ్యాప్తిని అడ్డుకోవడానికి అవతరిస్తాడని చెప్తుంది. కరిష్యతి అవతారం స్వం శంకరో నీలలోహిత శ్రౌతస్మార్త ప్రతిష్టార్థం భక్తానాం హితకామ్యయా. శృతి అనేవాడే వేదములను సూచించే పదం శ్రౌతం. వేదాలు విధించిన వాటిని స్మరణలో ఉంచుకొని ధర్మశాస్త్రాలుగా ఋషులచే క్రోడీకరించబడినవి స్మృతులు. కూర్మపురాణం వేద ధర్మశాస్త్రమును పరిరక్షించడానికి, భక్తులకు మేలు చేకూర్చడానికి శంకరుడి నీలకంఠుడు తానుగా అవతరిస్తాడు అంటుంది. అద్వైత షణ్మతములు మొదలైనవి ఆచార్యులు స్మరిస్తున్నప్పుడు వేటిని మనం ఈనాడు ముఖ్యమైనవి అనుకుంటున్నామో వాటిని గాక శ్రౌత స్మార్త ప్రతిష్ఠ అనటం ఆసక్తిదాయకం. అలాగే ఆయనను ప్రార్థించే శ్లోకంలో ఇలా చెప్పబడింది. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఈ శ్లోకంలోనూ అద్వైతం లేదా షణ్మతాల ప్రస్తావన లేదు. ఆయన వేదాలకు, ధర్మశాస్త్రాలకు, పురాణాలకు నెలవని చెప్పబడింది. వేదం విధించే వాటిని ప్రవర్తన నియమావళిగా రూపొందించేవి ధర్మశాస్త్రాలు. కథల ద్వారా వేదార్థాన్ని గుర్తుపెట్టుకునే విధంగా చేసేవి పురాణాలు. ఆచార్యులు అలాంటి వేదశాస్త్ర పురాణాలు కొలువు తీరిన చోటని ఈ శ్లోకం చెబుతోంది. వైదిక ధర్మం లేదా స్మార్త సంప్రదాయం అంటే సరిపోతుంది. అది జీవుడికి బ్రహ్మమునకు అభేదం చెప్పే అద్వైతం. షణ్మతముల యొక్క సిద్ధాంతం దేవతల మధ్య హెచ్చు తగ్గులు లేనే లేవని స్థాపిస్తోంది. అది అద్వైతంలో భాగం. అందువలనే ఈ శ్లోకం లేదా కూర్మ పురాణంలో అద్వైతం లేదా షణ్మత ప్రస్తావన లేదు. షణ్మతములు అద్వైతంలో భాగమైనందున అద్వైతం అంటే సరిపోతుంది. షణ్మతాలను వేరుగా చెప్పనక్కర్లేదు. జీవుడు బ్రహ్మము ఒకటే అంటున్నప్పుడు ఆరుగురు దేవత షణ్మతత్వం అందులో ఇమిడినట్లు కాదా?
షణ్మతములు అద్వైతములో భాగమైనట్లు అద్వైతం స్మార్త వైదిక ధర్మంలో భాగం. వైదిక దర్శనములన్నింటిలోనూ అద్వైతం అంతిమంగా ఉన్నత స్థానాన్ని ఆక్రమిస్తోంది. వేదములలో దేవతలందరూ పరమాత్మ అని మనం చూస్తున్నాం. అందువల్ల షణ్మతములు అద్వైతం మొదలగు పూర్తిగా వైదిక స్మార్త సంప్రదాయంలో సరిగా అమర్చబడినవే, వేరు కాదు. ఈ అమరిక అంటే ఏమిటి? అది ఇది ఇది అది, అదే అద్వైత సంప్రదాయం. అద్వైతం అంటే వైదిక ధర్మం. అందుకే శ్రీహర్షుడు నైషధంలో వేదమని చెప్పవలసిన చోట అద్వైతము అన్నాడు. అందువల్ల ద్వైతులు, విశిష్టాద్వైతులు, శైవ సిద్ధాంతులు విధించిన సంస్కారాలను ఆచరించని వారు శంకర భగవత్పాదులు అనుయాయులే. వారు వేరే సాంప్రదాయానికి వెళ్ళినా, వారు ఆచారాలను వీడినా ఆచార్యులు వారిని విడిచినట్లు కాదు. ఆచార్యుల సిద్ధాంతం ఆయా సిద్ధాంతాలను కొన్ని దశల వరకు అంగీకరించింది. ఆచార్యుల పరమ గురువు అనగా గురువు గురువు గౌడపాదులు మాండూక్య ఉపనిషత్ కారిక అనే గ్రంథాన్ని వ్రాశారు. కారిక అంటే ఒక విధమైన వ్యాఖ్యానం. మాండూక్య కారికలో గౌడపాదులు ఒక చోట అనేక సిద్ధాంతములు ఉన్నాయి, ఒకటి మరొకదానికి భిన్నం, ఒకదానితో మరొకదానికి పొసగదు. కానీ మన అద్వైతం వాటిలో వేటితోనూ వైరం కలది కాదు. పరస్పరం విరుధ్యంతే తైరయం నా విరుధ్యతే. శత్రుత్వాన్ని చూపక ఈ తగాదా పడని ధోరణి ఒకటే అనే భావన సమన్వయ మార్గం ఆచార్యులు మనకిచ్చారు. అన్ని వేళలా మనం దీన్ని అనుసరించాలి. వేదములు, స్మృతులు మార్గదర్శకాలు. ఆచారాల వల్లే మనం అనేక మార్గాలను అనుసరిస్తున్న ఆచార్యులు మనకు మన మనస్సులలో ఏ తేడా లేకుండా పూర్తిగా ఒదగి ఉండగల మార్గాన్ని అందించారు. మనమంతా తప్పక ఆచార్యుల పిల్లల్లాగా కలిసి ఉండి అందరినీ ప్రేమించాలి. మనమలా ఉండేందుకు అనుగ్రహించమని వారిని వేడుకుందాం. హరి ఓం తత్సత్. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర జయ జయ శంకర హరహర.